Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, ఇక్కడ ఈరోజైతే జరిగినటువంటి ఎన్డీఏ శాసనసభ సమావేశంలో ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్లో చాలా కీలకమైనటువంటి విషయాలు అయితే కనుక వచ్చాయి. సో మొట్టమొదటిగా మనం చూస్తే ఇక్కడ కనిపించేటువంటి మొదటి అంశం అండి, అది గ్రామ గ్రామ వార్డ్. సో గ్రామ వార్డు వాలంటీర్లు. సో ఈ వాలంటీర్ల వ్యవస్థ వాలంటీర్ల వ్యవస్థ ఈ రోజుతో శకం ముగిసింది. ఎందుకంటే ఈరోజు చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు అయితే కనుక గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చాలా స్పష్టంగా కూడా చెప్పారు. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు, ఏం చెప్తారా ఏంటి, కొన్ని వార్తలు కూడా వచ్చాయి. సో ఆ వార్తల్లో నేను కూడా చాలా సందర్భాల్లో కూడా వాలంటీర్ల గురించి కూడా నేను చాలా విషయాలు కూడా చెప్పాను. ఎందుకంటే ప్రభుత్వము ఇలా పెట్టాలని, సో ఇంతమంది రాజీనామా చేశారు, ఇలా ఇవ్వాలని కూడా నేను చెప్పాను. ఇది అబద్ధమా కాదా అన్నది కూడా చాలామందికి తెలుసు. సో కానీ ఎన్నికలకు ముందు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఎన్నికలకు ముందు ప్రభుత్వం ఏం చెప్పింది? సో వాలంటీర్లు గత ప్రభుత్వం పెట్టింది కాబట్టి వాలంటీర్లు అందరూ కూడా వాళ్ళకు అనుకూలంగా ఉంటారు. వీరు ఒక్కొక్క వాలంటీర్ యాభై ఇళ్ళు కనుక వీరు ఖచ్చితంగా ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తారు. వాళ్ళని దారి మళ్లించాలి అంటే వాలంటీర్లకు మేము మా ప్రభుత్వం రాగానే మీకు పదివేల రూపాయలు ఇస్తాము, మీకు పదివేలు ఇస్తామని చెప్పి సో వారితో కమిట్మెంట్ అనమాట, కమిట్మెంట్. సో ఇది చెప్పుకున్నారు, వాళ్ళు కూడా ఇదే చెప్పారు. సో ఇప్పుడు ఆ ప్రభుత్వము ఈ ప్రభుత్వము వలన వాలంటీర్లు బలైపోయినటువంటి పరిస్థితి అండి. నిజంగా ఇది ఈరోజైతే చంద్రబాబు గారు మాట్లాడినటువంటి విధానం ఏంటి? గత ప్రభుత్వం చేసినటువంటి పని వలన కొంతమంది వాలంటీర్లు రాజీనామా చేశారు. ఓకే, వాలంటీర్ని రాజీనామా చేసినటువంటి వారిని ఓకే వదిలేయండి. మరి వాలంటీర్లు రాజీనామా చేయలేనటువంటి వారు ఉన్నారు కదా, వారి పరిస్థితి దీని గురించి ఇదే మీరు ఆలోచన చేశారు. సో వా రాజీనామా చేయలేనటువంటి వాళ్ళు ఉన్నారు, అయినా మేమైతే కనుక మూడు నెలలు వీరికి జీతాలు ఇచ్చాము. సో ప్రస్తుతం వాళ్ళకి ప్రస్తుత కాలంలో పేరోల్స్ కూడా వీరివి లేవు, పెట్టలేదు. సో వీరి పేరోల్స్ కూడా లేవు, పైగా వీరి యొక్క ఆర్డర్స్ కూడా గడువు తేదీ ముగిశాయి అని మీరే ఆలోచన చేయండి. వారు చెప్పినటువంటి విధానం సో ఇక్కడితో వాలంటీర్ వ్యవస్థ ఏపీలో స్వస్తి పలికింది అనడానికి ఇది చాలా నిదర్శనమైంది. సో ఇస్తారు ఖచ్చితంగా పదివేల రూపాయలతో ఇస్తామని చెప్పి కూడా ఈరోజు మన క్యాల్కులేషన్ మొన్న క్యాల్కులేషన్ చేస్తే పద్దెనిమిది వందల యాభై కోట్లు కేవలం వాలంటీర్ల వల్ల నష్టం జరుగుతుంది అని ముందుగానే ఆలోచన చేసి దీనివల్ల వాలంటీర్ వ్యవస్థ ఉండకూడదు. మరి ముందుగా చంద్రబాబు గారు కూడా ఒక మాట చెప్పారండి, మరి మీకు తెలుసు లేదో నాకు తెలియదు కానీ సచివాలయ సచివాలయ సిబ్బంది చేత మొదటిసారిగా మొదటిసారిగా ఇక్కడ పింఛన్లు అనేది పంపిణీ చేశారు. ఎప్పుడైతే పింఛన్లు పంపిణీ చేశారో మొదటిసారిగాను రాష్ట్రంలో సచివాలయ సిబ్బంది చేత పింఛనీళ్ళని ఇదిగో వందకి వంద శాతం మేము పంపిణీ చేశాం అని చాలా స్పష్టంగా కూడా వారు మాట్లాడడం జరిగింది. అంటే ఇంకా పింఛనీలన్నీ కూడా ఎవరిస్తారు? సచివాలయ సిబ్బంది ఉన్నారు. సో ఇది ఈరోజు ఇక్కడితో అయితే కనుక వాలంటీర్కి ఇంకా తీసుకునే అవకాశం ఉందంటే కనుక చాలా స్పష్టంగా చెప్పారు. ఒకవేళ ఉంటే ఎవరైతే ఇంకా రిజైన్ చేయలేదో వాళ్ళు ఉన్నారు కాబట్టి మిగిలినటువంటి వాళ్ళని మీరు రిక్రూట్మెంట్ చేస్తామని చెప్పాలి. సో గతం నుంచి కూడా మంత్రులు కూడా చెప్పారండి ఇదే మాట, మంత్రులు కూడా అన్నారు. సో మరి ఈరోజు వాలంటీర్లు నిజంగా వారికి చాలా బాధాకరమైనటువంటి విషయమే ఇది. సో ఒకవేళ ఉంటే మేము దీని గురించి ఇంకా ఆలోచిస్తామని, లేకపోతే కనుక దీనికి సంబంధించి త్వరలోనే మేము ఇంకొక నిర్ణయం తీసుకుంటామని అది చెప్పాలి. ఏమి చెప్పలా రోజైతే వాటికి సంబంధించినటువంటి విషయాలు ఏది కూడా వారు చెప్పలేదు. ఇక రెండు గ్రామ వార్డు సచివాలయాలండి. ఇది రెండో విషయంకి వచ్చేప్పటికి గ్రామ వార్డు గ్రామ వార్డు సచివాలయాలు. సో గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నాయి. మరి ఇక్కడ గ్రామ వార్డు సచివాలయాల్లో ఒక సచివాలయానికి వచ్చేప్పటికి చూడండి మనకి పదకొండు మంది ఉన్నారు. సో వార్డుల్లో పది మంది ఉన్నారు ఇక్కడ. మరి వీటిని ఏం చేశారు ఇప్పుడు రీసెంట్గా? నలుగురు ఐదుగురు నలుగురు ఐదుగురు చేశారు, నలుగురు ఐదుగురు మిగతా వాళ్ళకి. సో నాకు తెలిసినటువంటి నాకు తెలిసినంత వరకు రీసెంట్గా అయితే కనుక ఒక అప్డేట్ వచ్చిందండి. అదేంటంటే వీళ్ళల్లో ఇప్పుడు ఫిట్నెస్ గ్రామ సచివాలయ గ్రామ సచివాలయంలో గ్రేడ్ ఫైవ్ ఉన్నారు చూసారా, అంటే పంచాయతీ సెక్రటరీ. వీళ్ళకి ఆల్రెడీ కొత్త జీవో జారీ చేశారు, వీరికి పవర్స్ ఇచ్చారు. సో వీరిని పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో కలిపేశారు. వాళ్ళకి ఇంకా డోకా లేదు. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో కలిపేసినటువంటి వీరికి ఏ విధమైనటువంటి డోకా లేదు, వీరికి ఒక్కరికే. మిగిలినటువంటి వారిలో మహిళా కానిస్టేబుల్స్ ఉన్నారు, మహిళా కార్యదర్శులు అండి. వీళ్ళకి వీళ్ళకి సంబంధించినటువంటి విషయం ఏంటంటే వీళ్ళకి ఫిట్నెస్లు పెట్టాలండి. ఇప్పుడు ఫిట్నెస్లు పెడితే ఫిట్నెస్ ద్వారా ఎవరైతే నిరూపించబడతారో వాళ్ళు ఉంటారు. ఫిట్నెస్లో కోల్పోయిన వాళ్ళని వీళ్ళు ఖచ్చితంగా అయితే కనుక వీరి మీద సో త్వరలోనే అది ప్రభుత్వం యొక్క చర్యలు ఉంటాయి. అది ఆల్రెడీ కూడా చెప్పడం కూడా జరిగింది, అది మీరు చూసుకోండి. వీళ్ళకైనా మిగిలినటువంటి వాళ్ళు ఇంకొక విషయం కూడా చెప్తున్నా, వీళ్ళకే కాదండి, రాష్ట్రంలో ఆల్మోస్ట్ చాలా ఉద్యోగాల్లో కూడా ఫిట్నెస్ టెస్టులు అనేది పెడుతున్నారు. సో ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా ఫిట్నెస్ టెస్టులు పెట్టి చాలామంది కూడా ఏం చేస్తారంటే వీరి యొక్క శాలరీస్ విషయంలో కానీ, రెండోది వీరిని త్వరలోనే సాగనంపేటువంటి విషయాల్లో కానీ చర్యలు అయితే కనుక చూసుకోరు అనడానికి ఆధారం ఆస్కారం లేదు. ఖచ్చితంగా ఇక్కడ అవకాశం అయితే కనుక కనబడుతూ ఉంది. సో అదంతా కూడా ఇక ప్రభుత్వానికి ప్రభుత్వం మీద ఆధారపడుతుందండి, అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఫిట్నెస్లు పెట్టాలని ఆల్రెడీ కొన్ని అయితే కనుక నిర్ణయించబడ్డాయి. మరి దీని ప్రకారం ఆలోచిస్తే రాబోయే నోటిఫికేషన్స్ ఏంటి, సో వచ్చేటువంటి మరి సచివాలయం త్రీ పాయింట్ జీరో వల్ల దాని పరిస్థితి ఏంటి, దీని మీద కూడా ఇంకా ప్రభుత్వం ఏ విధమైన నిర్ణయాలు తీసుకోలేదు. ఎందుకనంటే మనకు బడ్జెట్ అనేది ఉంది ప్రస్తుతం, మనకున్నటువంటి బడ్జెట్ ఫుల్ఫిల్గా కాదు. సో త్వరలోనే కొత్త బడ్జెట్ వస్తున్నటువంటి నేపథ్యం కాబట్టి ఈరోజు చాలా విస్తృతమైనటువంటి విషయాలు అయితే కనుక మాట్లాడడం జరిగిందండి. దయచేసి వాస్తవాలు మీరు తెలుసుకోండి, అదేనా? సో అంటే దీని మీద కూడా వస్తున్నటువంటి వార్తలు ఉన్నాయి, కొట్టి పారేయలేము, ఏది కూడా కొట్టి పారేయలేము. ఫిట్నెస్ గురించి అడిగారా లేదా అన్నది కూడా మీరు సో కావాలంటే మన ఏపీ రాష్ట్ర హోంమంత్రిత్వ శాఖ హోంమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా సో మాకు మహిళా కానిస్టేబుల్స్ అనేవాళ్ళు గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నారు, అఫ్కోర్స్ వీరు కూడా మేము ఫిట్నెస్ టెస్ట్లో పెడతాము, ఫిట్నెస్లో వారు నిరూపించుకోవాలి, ఆ తర్వాత తదుపరిగా మేము ఏం చేయాలనేది మేము నిర్ణయిస్తామని కూడా గతంలో కూడా చెప్పారు. కావాలంటే చెక్ చేసుకోండి. ఆల్రెడీ ఇది గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి సిబ్బంది కూడా కొంత కొంత వారి యొక్క మనోభావాలకు కూడా మరి ఇక్కడ దెబ్బ తగిలేటువంటి అవకాశం అయితే కనుక ఉంది. సో ఏది ఏమైనా కానీ మరి ప్రభుత్వం ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది అన్నది కూడా ఎవరికి తెలియదండి. అర్థమైందా? అది.